మనుషులు మొగాళ్ళే గెలిచారు.
అందరి నుండి రక్క, ఈ క్రికెట్ ఆడడం కాపురం చేయడం కంటే చాలా ఈజీ. ఇప్పుడు బ్యాట్ అంటే సీపురు అన్నట్టు, బ్యాటింగ్ అంటే సీపురుతో ఊడ్చి కొట్టుడే.
మరి బౌలింగ్ అంటే?
గదేముంది, గోడకు పిడికలు కొట్టినట్టు.
ఆహా.
గార్డు
సిక్స్ కొట్టలేదనుకో పగులు.
అరే రింగ్ రోడ్ చూపెట్టి కనుగొడుతుందా?
చీర జారింది, పాట జారింది అని సల్లు గార్చుకుంటూ కొట్టు కూడా వదిలేస్తావా? జారింది.
ఓకే ఓకే, సిక్స్ కొడతా, డైరెక్ట్ సిక్స్.
దేడి దిమాగ్ ముంగడవా.
Sorry sorry madam, sorry. Okay ready. అత్తమ్మా ఆగో, అమ్మా క్యాచ్ పడదు, డైరెక్ట్ సిక్స్. అన్ని సిక్స్ లే కొట్టాను.
All the best.
అన్న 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 బాల్ అలా వేసుంటారు, ఒకటే సిక్స్.
సిక్స్ నేను కొడతాను రా, నువ్వు క్వార్టర్ కొట్టు.
బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేయను నాన్న, బాక్సులు బద్దలైపోవాలి.
అలాగే. నాన్న
రాజా, నీకు స్వెట్టింగ్ వస్తే నా ఓని ఉంది, నీకు దాహం వేస్తే ఈ baby ready with people. Best of luck.
అయ్యయ్యయ్య, తీసేది వాళ్ళకి సెకండ్ ఇస్తారందే గాళ్ళు. ఇప్పుడు మన అలాంటి వాళ్ళు పండ్రి, పొజిషన్లో నిలబడండి. బుద్ధి లేని పిల్లలారా పండి. ఆ ఆ పర్సనాలిటీ చూస్తే వాళ్ళకేంది, నాకే ఇయ్యాలనిపిస్తుంది.
ఏంటా ఆంటీ ఏదో గొనుగుతున్నావు?
ఆ ఏంలా ఏంలా
నాన్న దా దా దా
జల్దీ దే, జల్దీ జల్దీ
నాన్న తొందరగా బందు.
జల్దీ దే, జల్దీ. అరే ఇసుకుంటామా.
కమాన్ నాన్న, కమాన్ నాన్న, ఫాస్ట్. నాన్న ఏమైంది నాన్న? నాన్న అంబులెన్స్ తీసుకురండి. నాన్న నాన్న లే నాన్న, నాన్న డాక్టర్, నాన్న
Come on come on, let's go.
ప్రాబ్లం ఏం లేదు కదా డాక్టర్?
ప్రాబ్లమే బాబు. తాగి తాగి లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. మెడికల్గా దీన్ని లివర్ సిరోసిస్ అంటారు. ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మాత్రమే ఆయన ప్రాణాన్ని కాపాడగలం.
పోనీ మందులతో ఏమైనా?
మందులతో మహా అయితే ఓ నెల రోజులు మేనేజ్ చేయగలం.
ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్కి ఎంత అవుతుంది డాక్టర్?
ట్వంటీ ల్యాక్స్ వరకు అవ్వచ్చు.
అమ్మా, బిర్యానీ వడ్డించు. అదేం నాన్న, చికెన్ ముక్కలన్నీ నా ప్లేట్లో వేస్తున్నావు?
ఒరేయ్, నాకు వయసు అయిపోయింది కదా, అరగట్లేదురా. అందుకే నీకు ముక్క, నాకు రైస్, నీకు పీసు, నాకు పులుసు.
ఏంటో
తినరా.
ఏం నాన్న తినకుండా నన్నే చూస్తున్నావు?
ఏం లేదురా, నిన్ను ఇలా చూస్తుంటే ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతకాలనిపిస్తుంది.
మీ నాన్నని బతికించుకోవాలనుందా?
నువ్వా? నీకేం పని ఇక్కడ?
నువ్వు చెప్పిందే కరెక్ట్ బాస్. గెలుపులో ఉండే కిక్కే వేరు, విక్టరీలో ఉండే థ్రిల్లే వేరు. నీతో ఓడిపోయినప్పటి నుంచి నాకు నేను నచ్చడం లేదు బాస్. అందుకే మళ్ళీ ఓ బెట్ వేసుకుందాం. ఎస్ బ్రో, ఇప్పటి వరకు నువ్వే బెట్ కట్టినా లక్ష రెండు లక్షలే గెలిచావు. కానీ ఈ బెట్లో నువ్వు విన్ అయితే నీకు కావాల్సిన ట్వంటీ ల్యాక్స్ నేనిస్తా. అదే నేను గెలిస్తే నువ్వు నాకు వన్ రూపీ కూడా ఇవ్వక్కర్లేదు బాస్. ఈ హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఎక్కడ బెట్టింగ్ జరిగినా నువ్వు కనపడకూడదు.